నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఐఎంఎల్ న్యూడమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐఎంఎల్ కార్యదర్శి వర్గ సభ్యులు సాధనేని వెంకటేశ్వరరావు ఆవునూరి మధు పాల్గొని మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సిపిఐఎంఎల్ న్యూడమోక్రసీ బలపరిచిన సర్పంచ్ వార్డు సభ్యులను ఓట్లు వేసి గెలిపించాలని కోరారు మండలంలోని బొజ్జాయిగూడెం మొండితోగు రొంపేడు కొమ్ముగూడెం కొమరారం మాణిక్యారం పోలారం పోచారం మామిడిగూడెంలలో సిపిఎంఎల్ డెమోక్రసీ బలపరిచిన అభ్యర్థులు మసివాగుల స్వతంత్ర అభ్యర్థికి తమ పార్టీ మద్దతిస్తుందని తెలిపారు ఆరు గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు గిట్టుబాటు ధరలు వృద్ధాప్య విత్తంతు ఒంటరి మహిళ పెన్షన్లు నిరుద్యోగ భృతి కౌలు రైతులకు ఆర్థిక సహాయం ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం వంటి హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు గత నలభై ఏళ్లుగా తమ పార్టీ ఆదివాసీ గిరిజన పేదల సమస్యలపై పోరాడుతుందని ప్రజలకు భూములు సాధించి పెట్టిందని పట్టాల సాధన కోసం పోరాటాలు చేసి విజయం సాధించిందని పేర్కొన్నారు ప్రజల కోసం కృషి చేసే సిపిఎంఎల్ నిడమక్రసి బలపరిచిన సర్పంచ్ వార్డు సభ్యులను గెలిపించాలని కోరారు సమావేశంలో సర్పంచ్ అభ్యర్థులు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జే సీతారామయ్య పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు నాయకులు మోకాళ్ల రమేష్ ఎండి రాసుని ఎదళ్లపల్లి సత్యం కొప్పల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ముందుగా ప్రత్యేకమైనటువంటి విప్లవ అభినందనలు తెలుపుతున్నాం ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ నెల పదిహేడో తారీఖున గ్రామ పంచాయతీకి మూడో దశల ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికలలో సిపిఎంఎల్ న్యూడమ్మ క్రసి ఇల్లందు మండలం నుంచి పదకొండు పంచాయతీలని పోటీలో నిలబడ్డది మస్వాగ్ అనేటువంటి పంచాయతీకి స్వతంత్ర అభ్యర్థి రాముల్ నాయకు ఉన్నాడు అతన్ని బలపరుస్తున్నాడు ఈ అభ్యర్థులు అందరికీ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకల్లా గుర్తులు వస్తాయి ఈ అభ్యర్థుల తరపున మేము ప్రజలకి అంటే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే వీరందరినీ గెలిపించాల్సిందిగా వారిని ఓటర్స్కి ప్రజలకి అన్ని రాజకీయ వర్గాల ప్రజానీకానికి విద్యార్థులకి మేధావులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఇక అధికార పార్టీ కానీ లేదా టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ దోపిడి వర్గ పార్టీల తరఫున పోటీలో ఉన్నటువంటి వారందరినీ ఓడించమని చెప్పి వాళ్ళు ఎవరైతే మీ ముందుకు వస్తారో వాళ్ళందరినీ తిరస్కరించమని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి ఓటర్ మహాశైలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం వారిని ఎందుకు వడించాలి సిపిఎంఎల్ నూడ మకరసి అభ్యర్థుల్ని ఎందుకు గెలిపించాలి అనేటువంటి ఒక విషయాల్లోకి వెళ్ళినప్పుడు మేము ఇక్కడ ముఖ్యంగా ఒక యాభై ఐదు సంవత్సరాల నుంచి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఇల్లందు ప్రాంతంలో పనిచేస్తుంది ఉద్యమమే ఊపిరిగా ప్రజలే ప్రాణంగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రజా అభివృద్ధి లక్ష్యంగా మేము కృషి చేస్తున్నాం ఆ కృషిలో భాగంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రజానికానికి ముఖ్యంగా ఆర్థికంగా రాజకీయంగా సాంఘికంగా సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఆదివాసీ గిరిజన జాతి తెత్తుందో అట్లాగే బడుగు బలహీన వర్గాల దళిత వర్గాలు ఏవైతే ఉన్నాయో వారి కోసం మేము ప్రత్యేకమైనటువంటి కృషిని కొనసాగిస్తున్నాం ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి కృషి అంటే తిండి లేనటువంటి వాళ్ళందరికీ ఒకనాడు గడ్డలు తిని జావ దాగి అంబలు దాగి జీవించారు ప్రజలు తిండి దొరకటమే కష్టంగా ఉన్నటువంటి కాలంలో సిపిఎంఎల్ న్యూడెమక్రసీ వీరందరికీ ముఖ్యంగా ఆనాటి ప్రభుత్వాల తరపున ఫారెస్టు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ అడవుల్ని కాపాడే పేరుతోటి అలివిగాని దోపిడిని కొనసాగించారు ఆ దోపిడికి వ్యతిరేకంగా మేము పోరాడాం ముఖ్యంగా అడవిగా ఉన్నటువంటి భూములన్నిటిని నరికించుకునేటువంటి విధంగా కృషిని కొనసాగించాం నూడమకరిసి దళాలు ప్రత్యేకంగా ఎక్కడా ఈ ప్రజలకి ఈ పేదరికానికి ఆకలి బాధకి కారణం ఏమిటంటే భూమి లేకపోవటం ఆ భూమిని ప్రజలపరం చేయటం అనేటువంటిది ఎలా సాధ్యమవుతుందని చెప్పి ఆలోచించాం ఆ ఆలోచనలో భాగంగానే ముఖ్యంగా అడవిగా ఉండేటువంటి భూమిని ఫారెస్ట్ వాళ్ళని ఎదిరించి ప్రతిఘటించి రెవెన్యూ వాళ్ళని కూడా ఎదిరించి ప్రతిఘటించి పదకొండు లక్షల యాభై వేల ఎకరాల భూముల్ని ఈ పేదలకి న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో విప్లవ సంస్థల ఆధ్వర్యంలో సాధించి పెట్టాం ఏ ప్రభుత్వాలు ఏ పాలకుడు ఏ రాజ్యం సాధించినటువంటి ఒక గొప్ప విజయం అనేటువంటి చెప్పి మేము గర్వంగా ఈ రోజుకి మేము చెప్తున్నాం ఈ భూమి వచ్చిన తర్వాత ప్రజలలో ప్రజల బతుకులలో మౌలికమైనటువంటి ఒక మార్పుని తీసుకురాగలిగాం తిండి సమస్యని ఆకలి సమస్యని పరిష్కరించాం వైద్య సమస్యని పరిష్కరించగలిగాం అది వచ్చిన తర్వాత తిరిగి విద్యుత్తుని కూడా ఇక్కడ ఆరుసార్లు గెలిచినటువంటి డెమోక్రసీ పార్టీ ఏదైతే ఉన్నదో తిరిగి ప్రభుత్వ పథకాలని ముఖ్యంగా విద్యుత్తుని ఏజెన్సీ ప్రాంతంలోకి కరెంటుని తీసుకెళ్ళగలిగాం అభ్యర్థులు కూడా ప్రజల సమస్యల్ని న్యూ డెమోక్రసీ నిర్వహించినటువంటి ఉద్యమాలలో పోరాటాలలో వాళ్ళు పాల్గొనడం ప్రభుత్వ వేదికలలో ప్రజా సమస్యల్ని చట్టబద్ధతులలో అవి రేజ్ చేయటం వాటికి నిధులు రాబట్టడం వచ్చిన నిధుల్ని తిరిగి పైసా ఆశించకుండా ప్రజలకి ప్రజా అభివృద్ధికి ఖర్చు చేయటం అనేటువంటిది జరిగింది ఎట్లాంటి అభివృద్ధి కృషిని మేము సాధించాం మా ప్రజాప్రతినిధులు నీతిగా నిజాయితీగా నిలబడ్డారు కాబట్టి మరొకసారి ప్రజల ముందుకి మళ్ళీ వస్తున్నాం నూడమ్మ కలిసి అభ్యర్థుల్ని గెలిపించమని చెప్పి అభివృద్ధికి పట్టం కట్టమని చెప్పి పిలుపునిస్తున్నాం అవినీతి పరులను ఓడించమని చెప్పి మేము కోరుతున్నాం అందుకోసమే ఇక్కడ మీరు చూస్తున్నారు ఒక్కసారి గెలిచిన తర్వాత కోట్లకి ఎట్లా అధిపతులు అవుతున్నారు ఎలా అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఒక విషయం ఈ నియోజకవర్గ ప్రజానికం అందరికి కూడా తెలిసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు ఎలా వ్యవహరించారు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎలా వ్యవహరించారు వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కోసం జెండాలని ఒంటి మీది బట్టలు చొక్కాలాగా మార్చేశారు మార్చేసి ఊసర వెళ్ళి లాగా రంగులు మారుస్తూ పార్టీని మారుస్తూ వెళ్ళిపోయారు ఏ పార్టీ తరపున గెలిచారో ఆ పార్టీ తరపున ఉండలేదు ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ పార్టీ అధికార పార్టీలోకి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అమ్ముడుపోయారు స్వార్థానికి వాళ్ళ స్వప్రయోజనాలకి పాల్పడ్డారు కాబట్టి ఇట్లాంటి శక్తుల్ని మరొకసారి గెలిపేద్దామా అట్లాంటి శక్తుల తరపు నుంచి నిలబడ్డటువంటి వాళ్ళని మనం గెలిపించి నెత్తి మీద కూర్చోబెట్టుకుందామా అందుకోసమే ఇక్కడ ప్రజాభివృద్ధిని వదిలేశారు మనం నిన్నాక మొన్న చూసాం అధికారంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి కావాల్సిన యూరియాని ఇవ్వలేదు నెలల తరబడి రైతులు ప్రభుత్వ ఆఫీసుల దగ్గర మార్కెట్ యార్డ్ల దగ్గర రాత్రి పగులు ఉన్నారు చిన్న సమస్యని కూడా ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు కూడా పరిష్కరించారు వాటి కోసం ఉద్యమాలు చేసింది న్యూ డెమోక్రసీ రైతాంగంతోటి రైతాంగంతో తెగించి కొట్లాడింది రైతాంగంతో మన పోరాటాల యొక్క తిరుగుబాట్ల యొక్క ఫలితమే తిరిగి యూరియా సమస్యని పరిష్కరించుకునే విధంగా ఇక్కడ కృషిని కొనసాగించాం నిన్న కాక మొన్న తుఫాన్ తోటి రైతులు వేసిన పంటల్ని మొక్కొచ్చి తీవ్రంగా నష్టపోయారు వారికి అట్లాంటి మద్దతు ధరలు లేవు గిట్టుబాటు ధరలు లేవు రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అయినా ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఎక్కడ నిద్రపోతున్నారో మొద్దు నిద్రపోయారు తప్ప రైతుల్ని కనీసం పరామర్శించలేదు ఆ రైతు పంటల్ని పరిశీలించటందుకు కూడా రాలేదు సిసిఐ కేంద్రాలు పెట్టండి అని చెప్పి కోరినందుకు మా మీద విమర్శలు చేశారు తప్ప ఆ రైతు పంటని కొనుగోలు చేసేటువంటి ఒక చర్యల్ని చేపట్టలే ఎట్లాంటి రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించారు విద్యార్థి వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరించారు ఆదివాసీ గిరిజన వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించిన ఈ అధికారం ఉండేటువంటి ప్రభుత్వ పార్టీని ముఖ్యంగా కాంగ్రెస్ని చెత్త చెత్తగా చిత్తు చిత్తుగా ఓడించి బజార్ట్లో నిలబెట్టి నిలదీయాల్సిందిగా ఈ ప్రజలకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ప్రజల కోసం పోరాడే పార్టీ అభ్యర్థులను గెలిపించమని కోరుతున్నాం ఇక టిఆర్ఎస్ ఉంది అది అధికారంలోకి వచ్చిన తర్వాత అది అధికారంలో ఉన్నప్పుడు ఆదివాసీ గిరిజనుల భూములన్నింటినీ హరితారం పేరుతోటి గుంజుకోటేందుకు ప్రయత్నం చేసింది అది కూడా ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని గెలిపించమని వస్తుంది ఇట్లాంటి పార్టీ కూడా తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ నూడ మక్కరసే అభ్యర్థిని ఈ పదకొండు పంచాయతీలలో వార్డుల్ని సర్పంచుల్ని గెలిపించమని చెప్పి పిలుపునిస్తూ గెలిస్తే ఖచ్చితంగా మేం ప్రజల ప్రతి సమస్యని తీసుకొని పరిష్కారం కోసం ప్రజాప్రతినిధులు కృషి చేస్తారు పోరాడుతారు వాటిని పరిష్కరించేంత వరకు ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తాం ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లేదా కొట్లాడి తెచ్చినటువంటి ప్రతి పైసని ప్రజలకి ఖర్చు చేస్తాం ప్రజలందరికీ జవాబుదారీగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు హామీస్తున్నాం పథకాలు మిత్రులారా ఎన్నికలు అనేవి ఎన్నికలు ఎంత బోగస్గా నడుస్తున్నాయో మీరందరూ గమనిస్తున్నారు మొన్న బీహార్ ఎన్నికల్లో చూశారు మిగతా చోట్ల జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తున్నారు గెలిచిన వాళ్ళు ఎట్లా తైతక్కలాడుతున్నారో విషయం గమనిస్తున్నారు వాగ్దానాల జడివాను కురిపిస్తున్నారు ఆచరణలో అమలు లేదు మీరు ఆరు గ్యారంటీలు చూడవచ్చు అనేకం చూడవచ్చు ఎన్నికల ముందు అనేక పార్టీలు అనేక వాగ్దానాలు చేస్తాయి కానీ అమలులో లేదు డెబ్బై ఎనిమిది నుంచి మేము ఇక్కడ ఎన్నికల్లో పాల్గొంటున్నాం డెబ్బై ఎనిమిది నుంచి కూడా మేము గెలిచి మేము గెలిచిన తర్వాత ఏం అనే విషయాలు మీకు తెలుసు ఇక్కడ అంతా పరిశీలించవచ్చు మీరు మా మీద కేసులు మాత్రమే ఉన్నాయి మేము మాత్రం ఉద్యమంలోనే ఉన్నాం అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు గమనించవచ్చు ఆ విషయాన్ని వాగ్దానాలన్నీ భంగకరమైన విషయాలు గమనించవచ్చు రెండు వేల ఆరు అటవీకుల చట్టం ప్రకారం పట్టాలిస్తాం అయ్యమని మేము అడిగితే రెండు వేల పదిహేనులో కేసీఆర్ గారు హామీ ఇచ్చారు మీరు రెండు వేల పదిహేను మే ఇరవై ఆరో తారీఖు పేపర్ చూడండి రెండు వేల పద్నాలుగు దాకా పట్టాలు ఇస్తున్నాను కానీ ప్లేట్ పెరాయించి అదే సంవత్సరం ఆగస్టులోనే మా అందరి మీద కేసులు పెట్టి హెచ్చెన్నపల్లి ఊర్లో అనేక భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన విషయం మీరు చూస్తారు అందుకే వాగ్దానాలు వేరు అమలు వేరుగా ఉన్న పరిస్థితున్న స్థితిలో చెప్పింది చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదు వాగ్దానాల జడివాణ మాది లేదు చేయగలిగింది మేము పోరాటం కార ప్రజల హక్కుల కోసం మా శక్తి మేరకు ఉద్యమాలు చేస్తాం ఏదైనా వాగ్దానం ఇచ్చిన వాళ్ళు అమలు జరపమని డిమాండ్ చేస్తాం ప్రజలు ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుకోమని పిలుపునిస్తుంటాం ప్రజాస్వామిక హక్కుని రక్షించుకోవడం కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉందనే దానికోసం ఈ ఎన్నికల్లో కూడా భ్రమలు భ్రాంతితోటి కాదు ప్రజల హక్కుల రక్షణ కోసం ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ కోసం నిలబడమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎన్నికలు ఇవాళ మందులతోటి విందులతోటి డబ్బులతోటి వాగ్దానాల జడివానాలతోటి ఇవాళ ఎన్నికలు ముందుకొచ్చినాయి అందుకే ఇలాంటి స్థితిలో ఇవి కాదు ప్రజల హక్కు ఎవరు ఎవరు కాపాడతారు ప్రజల మనోభావాలకి అనుగుణంగా ఎవరున్నారు ప్రజల సాధారణ జీవనానికి సపోర్ట్ ఎవరున్నారు అనే విషయాల్ని మనం చూడాల్సిన అవసరం ఉంది ఇవాటికి కూడా సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్టు బిరుదాంకితమైన ఈ దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న దేశంలో ఎనభై కోట్ల మందికి మేము బియ్యం ఇస్తున్నాం పేదవాళ్ళు ఉన్నారు అని ప్రభుత్వమే పార్లమెంట్ సాక్షిగా ప్రధానమంత్రి గారే ప్రకటిస్తున్న స్థితి ఉంది అంటే ఎందుకు ఇంత అంతరం ఎందుకు ఉంది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ పేదరికం ఎందుకు ఉంది మీరు అందరు చూసారు నిన్న మొన్న ఇండిగో కంపెనీ ఏం చేసిందో మోనోపల్లి వచ్చిన తర్వాత ఏం జరుగుద్ది అంటానికి అదొక్కటే ప్రత్యక్ష సాక్ష్యం మీ అందరు చూస్తున్నారు విమానాల్లో పోయేటోళ్ళు కూడా ఇరుక్కుపోయారు విమానాల్లో పోయేటోళ్ళు కూడా ఛార్జ్ పెంచేశారు విమానాలన్నీ ఒకసారి రద్దు చేశారు అంటే వాడి ఆధిపత్యం వచ్చిన తర్వాత వాడు ఏదైనా చేస్తాడు ఈ ఆధిపత్యవాదులు ఏదైతే ఆధిపత్యం సంపాదించుకున్న అట్లాంటి అంబానీలకి ఆదానీలకి కాపలాగాసే కుక్కల్లాగా పార్టీలు ఉన్నాయి ప్రభుత్వాలు ఉన్నాయనే విషయం మీరు గత చరిత్ర అంతా చూడవచ్చు ఇప్పుడు చరిత్ర గమనించవచ్చు ఆదివాసీ బిడ్డల్ని తరిమేయటం కోసం వన్ ఆఫ్ సెవెంటీ యాక్టు ఫిఫ్త్ షెడ్యూలు పెసా చట్టం ఇట్లాంటి చట్టాలన్నీ ఉన్నా కానీ ఆదివాసీల్ని అడవి నుంచి తరిమేసి అక్కడున్న ఖనిజ సంపదల్ని బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పడానికి జరుగుతున్న కుట్రల్ని మీరు చూస్తున్నారు అందుకే వీటన్నిటికీ వ్యతిరేకంగా నిలబడి గొంతు విప్పే అభ్యర్థుల్ని కొంచెం ప్రజాస్వామిక వాయిసాన్ని వినిపించడానికి కావాల్సిన ఒక మౌత్ పీస్ని ఎంచుకోమని ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం అంతే తప్ప ఏదో గెలిచి మేము అది చేస్తాం ఈ చేస్తాం పొడుస్తామని అనలేం ఒక ప్రజాస్వామిక హక్కుని రక్షించడానికి ప్రజల తరఫున నిలబడటానికి ప్రజా గొంతుగా ఉండటానికి మా అభ్యర్థులు ఉంటారు అనే వాగ్దానం మాత్రమే మేము ఇస్తున్నాం ఆ ఉద్యమ ఉద్యమ స్ఫూర్తిని మాత్రమే మేము వాళ్ళకి ఇస్తాం ప్రజల కష్టాలు నష్టాల్లో భాగస్వాములు అవుతాం అనే విషయాన్ని మాత్రమే మేము విజ్ఞప్తి చేస్తూ ప్రజలకి వాదులకి ప్రజల పక్షాన్ని నిలబడ్డ వాళ్ళకి ఓటు మందులకి విందులకి తావియొద్దని అట్లాంటి వాళ్ళు ఇవాళ మీ జేబులో మీ జేబులో ఐదు రూపాయలు పెట్టి ఐదు వందల రూపాయలు మీ నోట్లు కాట్ చేస్తారు మీ జేబులోంచి ఐదు వందల రూపాయలు కొట్టేయడానికి కావాల్సిన కుట్రలు చేస్తారు అది ఎందుకు ఐదు రూపాయలు పెడుతుండు ఇవాళ ఐదు రూపాయలు ఇచ్చిండ్రు కదని ఆనందపడితే ఐదు వందలు ఇచ్చిండని ఆనందపడితే ఐదు వేల రూపాయలు నీ దగ్గర కాజేయటం ఖాయం అనే విషయాన్ని కూడా మీరు గమనంలో ఉంచుకోవాలి అది రోపు మీకు గనపడదు మీ చే లూటీ వాళ్ళు ఇవాళ ఐదు వందలు ఇస్తున్నారు అందుకే ఇట్లాంటివి వాళ్ళంటేనే మోసం చేయడానికి ఇవ్వటం అనే అర్థం చేసుకోండి ఏమనండి మన పిల్లల విద్యా విద్యా వైద్యాన్ని ఫ్రీగా చేయమనండి ఈ ప్రైవేట్ కార్పొరేషన్ సంఘం సంస్థలన్నీ ఎందుకున్నాయి ఉన్నాయి రద్దు చేయమనండి విద్యా వైద్యాన్ని దున్నుకోవడానికి భూమిని ఇవ్వమనండి అవి చాలు అవి ఇవ్వనండి అవి కాకుండా ఇవాళ ఎన్నికలు వస్తే డబ్బులు ఇస్తాం మందు ఇస్తాం మాకు ఇస్తామని మాట్లాడే ఈ పెద్ద మనుషులే నమ్మొద్దని ప్రజల ఉద్యమానికి ఓటు వేయమని ప్రజలకు ఓటు వేయమని ఓటుని ఓటు విలువని మీరు వినియోగించుకోమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా ఈ అభ్యర్థిని గెలిపించమని మాకు బలం ఉన్న ప్రాంతంలో నిలబడ్డం తప్పనిసరి వీళ్ళందరూ గెలిచి తీరుతారనే విశ్వాసం ఉంది గెలిపిస్తారని ప్రజలు విశ్వసిస్తున్నాం అట్లా గెలిపించినందుకు మీరందరూ కూడా సహకరించమని మేధావులుగా ప్రజా సపోర్టర్స్గా ఉన్న అందరూ కూడా బయట నుంచి సపోర్ట్ చేయండి అక్కడ ఓటర్స్ కూడా ఓటేయండి అని విజ్ఞప్తి చేస్తూ ఆ ఓట్లలో పాల్గొమని ఆ ఓట్లు సద్వినియోగం చేయమని మరొకసారి సిపిఎంఎల్ న్యూ డెమోక్రేసీ కూడా విజ్ఞప్తి చేస్తూ అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల పరిష్కారానికి ఉద్యమాలు చేద్దామని వాగ్దానం చేస్తూ మీ అందరూ గెలిపించాలని కోరుతున్నారు వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం